ఒకపక్క వర్షాలు, మరో పక్క ఎండలు, విపరీతమైన ఉక్కపోత, రోజు రోజుకు మారుతున్న వాతావరణ మార్పుల్లో జనాలు విష జ్వరాల బారిన పడిపోతున్నారు. జిల్లాలో ఏ ఇంట్లో చూసినా విష జ్వరాలతో వణికిపోతున్నారు. ఇటు ప్రైవేట్ ఆసుపత్రులు, ప్రభుత్వ ఆసుపత్రులు జనాలతో నిండిపోతున్నారు. కొందరిలో ఈ జ్వరాలు ప్రాణాపాయ స్థితికి చేరుతున్నాయి. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాలపై లోకల్ 18 అందిస్తుంది ప్రత్యేక కథనం. పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా విష జ్వరాలు వణికిస్తున్నాయి. చిన్నపిల్లల నుండి మొదలుకొని పెద్ద వయసు వారు కూడా చలి జ్వరాలతో వణికిపోతున్నారు. ఇలాంటి పరిస్థితులకు అనుగుణంగా మార్చుకొని ఆరోగ్యంగా ఉండేందుకు చిన్న చిన్న ఆరోగ్య చిట్కాలు పాటిస్తే చాలు, ఈ విష జ్వరాల బారి నుండి ఉపశమనం పొందొచ్చని అంటున్నారు వైద్యులు రాజేంద్ర ప్రసాద్.
ముఖ్యంగా రైనీ సీజన్లో సీజనల్ డిసీజెస్ అయిన ఫీవర్ కానీ, కోల్డ్ కానీ, కాఫ్ కానీ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఇవన్నీ రాకుండా ఉండాలంటే కలుషితమైన నీరు కానీ, కలుషితమైన ఆహార పదార్థాలు కానీ తీసుకోకుండా ఉంటే మంచిది. సో పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. తద్వారా ఈగలు, దోమల యొక్క వ్యాప్తి తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈగలు, దోమల ద్వారా వచ్చే వ్యాధులు కూడా తక్కువగా ఉంటాయి. మస్కిటో నెట్స్ను కంపల్సరీ వాడాలి. వర్షంలో తడవాల్సి వస్తే కంపల్సరీ అంబ్రెల్లా సహాయంతో ట్రావెల్ చేయడం బెస్ట్. పక్కా కంపల్సరీ హాట్ వాటర్నే తీసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు మాత్రమే తాగాలి. చన్నీళ్ళ స్నానం చేయకూడదు. ఎక్కువగా వర్షాకాలంలో బయట తిరగకుండా ఉంటే బెస్ట్.
చూసిన వైరల్ జ్వరాలతో ప్రైవేట్ ఆసుపత్రుల్లో ప్రజలతో కిటకిటలాడుతున్నాయి. నిత్యం ప్రతి ఆసుపత్రిలో వందల సంఖ్యలో చికిత్స కోసం వస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా డెంగ్యూ కేసులు పెరుగుతున్నాయి. వైరల్ జ్వరాలు అయినప్పటికీ లక్షణాలు ఒకేలా ఉండటంతో ప్రజలు కొంతమేరకు ఆందోళన చెందుతున్నారు. ఇక చిన్నపిల్లల్లో వారం రోజుల తరబడి జ్వరం ఉండటంతో మలేరియా, టైఫాయిడ్, రక్త కణాల తగ్గింపు లక్షణాలు ఎక్కువ ఉండటంతో పరీక్షలు చేయించుకునేందుకు ఆసుపత్రులు పరుగు తీస్తున్నారు. సీజన్ వ్యాధులతో పాటు డెంగ్యూ జ్వరాలు ప్రబలిస్తున్న నేపథ్యంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ గ్రామ పంచాయతీలు, మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వారానికి 2 రోజులు డ్రై డే నిర్వహిస్తున్నారు. డెంగ్యూ జ్వరాన బారిన పడకుండా ఎలా అనే విషయాలపై అవగాహన కల్పిస్తున్నారు అధికారులు. ఇంట్లో కానీ ఇంటి పరిసరాల్లో కానీ నీటి నిల్వలు ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఇంటింటికి వెళ్తూ సూచనలు చేస్తున్నారు అధికారులు. ఇక దోమల స్వైర విహారం చేస్తున్న నేపథ్యంలో దోమల నియంత్రణకు లిక్విడ్స్ ఉపయోగించాలని అంటున్నారు. రకరకాల జ్వరాలకు కారణమవుతున్న దోమలు, ముఖ్యంగా దోమల నివారణకు చర్యలు తీసుకోవాలి. చుట్టూ పరిసర ప్రాంతాలు నీటి నిల్వ లేకుండా చేసుకోవాలి.
అయితే డెంగ్యూ వ్యాధి పగటిపూట కుట్టే దోమల ద్వారా వస్తుందని వాటిని ఏడిఎస్ అని పిలుస్తారు. డెంగ్యూ వ్యాధికి లక్షణాలు తీవ్రమైన జ్వరం, తలనొప్పి, శరీరంపై దద్దులు, శరీరం ద్వారా రక్తస్రావం, కండనరాల కీళ్ళ నొప్పులు, ఆకలి మందగించటం, వాంతులు, విరోచనాలు ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఈ లక్షణాలు ఉన్నవారు వెంటనే దగ్గరలో ఉన్న వైద్యులను సంప్రదించి వారి సూచనల ప్రకారం సకాలంలో వైద్యం పొందాలని అంటున్నారు వైద్యులు.